భర్తా సంహర్తా మహసంనిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. GRUHA YOGI YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అతి ముఖ్యమైన టాపిక్ అన్నది చేయబోతున్నాం. ఏంటంటే ఆయాది పదగణితం మొత్తం కూడా శేషం మీద ఆధారపడే గణిత పద్ధతి తయారవుతుంది అన్నట్టు. అంటే శేషంని బట్టే ఈ షోడశ వర్గులు కానీ ఏకాదశ వర్గులు కానీ వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా వస్తాయి. అయితే ఇక్కడ ఏంటంటే కొంతమందికి వాస్తు చెప్పే సిద్ధాంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత బ్లండర్ మిస్టేక్ చేస్తున్నారు కొన్ని విషయాల్లో. నేను అందరూ అని చెప్పట్లేదు, కొంతమంది మాత్రం. సో ఆ బ్లండర్ మిస్టేక్ ఏంటి అన్న దాని గురించి మనం ఇప్పుడు వీడియో చేయబోతున్నాం. ఉదాహరణకు మీకు ఒక పదగణితం తీసుకుంటాను. సో పదగణితం తీసుకొని దానికి సంబంధించిన వాళ్ళు ఏ మిస్టేక్స్ అయితే చేశారు అన్నది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు మరొకసారి గుర్తుపెట్టుకోండి, శేషం చాలా ఇంపార్టెంట్. సో అయాది పదగణితం మొత్తం శేషం మీద ఆధారపడి ఉంటుంది. సో శేషాన్ని మనం మిగిలినటువంటి శేషాన్ని తీసేసి కేవలం లబ్ధాన్ని మాత్రమే తీసుకొని పదగణితం కడితే ఆ పదగణితం చాలా తప్పు అయిపోతుంది. సో అలా ఎప్పటికీ చేయకూడదు. సో నేను అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. సో ఆ బ్లండర్గా చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటో మనం తెలుసుకుందాం. సో ఒకసారి నేను బోర్డు మీద రాసి చూపిస్తాను మీకు, ఒకసారి గమనించండి. ఉదాహరణకు మనం 351 చదరపు అడుగులు వైశాల్యం కలిగినటువంటి ఒక పదాన్ని తీసుకున్నాం. ఎందుకు 351 తీసుకున్నాను అన్నది మళ్ళీ మీకు ఒక వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ పదానికి మనం ఉత్తర దక్షిణం యజమాని వాళ్ళు ఏం చెప్పారంటే మనకి 24 అడుగులు ఉండాలని చెప్పేశారు. 24 అడుగులు తీసుకుందాం మనం. సో ఈ వైశాల్యాన్ని మనము పొడవు చేత భాగిస్తే, ఇక్కడ పొడవు అంటే మీరు పొడవు అయినా తీసుకోవచ్చు, వెడల్పు అయినా తీసుకోవచ్చు. మీరు పొడవు చెప్పారు కదా అని పొడవే తీసుకోవాల్సిన పని లేదు. సో 24, సో 24తో భాగించాలి ఏది, ఈ 351 వైశాల్యాన్ని. సో ఇప్పుడు భాగిస్తున్నాం. మొట్టమొదటిగా 24 అడుగులు 24, 24 ఒకటి 24. సో 1, 5లో 4 పోతే 1, 3లో. సో మళ్ళీ ఎంతతో పోతుంది? సో 24 4 96.
11లో 6 పోతే 5. సో ఇక్కడ మీరు గమనించండి, శేషం ఎంత వచ్చిందంటే 15. సో ఈ 15 ఏంటన్నది నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ఈ శేషాన్ని తీసుకోకూడదు గణితం లేక అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే, ఇది 24 అడుగులు తూర్పు పడమర, 14 అడుగులు ఉత్తర దక్షిణం అని రాసిస్తారు. సో అప్పుడు ఏమైంది, ఈ శేషాన్ని వాళ్ళు లెక్కలో తీసుకోలేదు. కానీ ఆయాది పదగణితం మొత్తం శేషం మీద రన్నింగ్ అవుతుందని చెప్పాను కదా. ఈ శేషాన్ని లెక్కలోకి తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందన్నది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు 24 ఇంటూ 14. సో ఇప్పుడు మనం 351 చదరపు అడుగులు తీసుకున్నాం. ఇది మళ్ళీ 351 చదరపు అడుగులు వస్తుందా? ఇది సమానమేనా? కాదు. కావాలంటే చూడండి, మీకు గణితం చేసి చూపిస్తాను. సో ఫస్ట్ 4 4 16, 4 2 8 1 9. సో 1 1 4 4, 1 2 2, 6 13. ఇక్కడ ఎన్ని చదరపు అడుగులు వచ్చింది మీరు చూడండి ఒకసారి. 336 చదరపు అడుగులు వచ్చింది. కానీ యాక్చువల్గా మనం పదం ఏమిటి కట్టాం, ఆయం ఏమిటి కట్టించాం? 351కి. ఈ 14 మాత్రమే తీసుకోమని చెప్తారు లబ్ధం, కేవలం 14, శేషంతో పని లేదని చెప్తారు. ఈ శేషంతో పని లేదని చెప్పేసి 24 అడుగులు తూర్పు పడమర, 14 అడుగులు ఉత్తర దక్షిణం అని చెప్పేసి దాని కింద 351 పథకం అని చెప్పేసి ఓకే అని చెప్తారు. చాలా బ్లండర్ అంటే బ్లండర్ తప్పు. గణితం తెలియకపోతే ఇలాంటి బ్లండర్ మిస్టేక్స్ చాలా జరుగుతాయి. కానీ యాక్చువల్గా 24 అడుగులు ఇంటూ 14 అడుగులు మనం గుణిస్తే ఎంత వచ్చింది? 336 చదరపు అడుగులు. సో ఇప్పుడు 351 చదరపు అడుగుల స్థలం ఎక్కడుంది? అక్కడ లేదు కదా. 351 చదరపు అడుగుల వైశాల్యం ఎక్కడుంది? లేదు. 336 చదరపు అడుగుల వైశాల్యం మాత్రమే ఉంది. సో అలాంటప్పుడు 351 పదగణితం ఏదైతే ఉందో, ఆయాది గణితం ఏదైతే ఉందో అది ఏమొస్తుంది? సింపుల్గా ఇప్పుడు మనం దీన్ని 8తో భాగించి ఆయం ఏంటనేది కనుక్కుందాం. అప్పుడు మీకు అసలు విషయం తెలుస్తుంది. ఇక్కడ 8 4 32, మళ్ళీ 8 3 24, 11లో 4 పోతే 7. ఇక్కడ ఏమాయం వచ్చింది? 351 చదరపు అడుగుల వైశాల్యం ఉన్న స్థలానికి శేషం 7 కాబట్టి గజాయము వచ్చింది.
ఇప్పుడు మీ లెక్క ప్రకారం అంటే ఇప్పుడు 24 అడుగులు 14 అడుగులు శేషంతో సంబంధం లేకుండా గణితం చేసిస్తుంటారు కదా. సో అక్కడ బ్లండర్ మిస్టేక్ ఏమవుతుందంటే ఒకసారి చూడండి. ఇప్పుడు 336 చదరపు అడుగులు. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తాం, 8తో నవనాగా అంటే 9తో గుణించి 8తో భాగిస్తాం అంటాం కదా. ఒకసారి చూడండి, 8తో భాగిస్తే 8 4 32, సో 1, 8 2 16. ఇక్కడ శేషం ఏమొచ్చింది? 0. శేషం 0 వస్తే ఏం తీసుకోవాలి? 8గా తీసుకోవాలి. సో 8 అంటే ఏంటి? కాకాయం. చూసారా, ఇక్కడ శేషానికే ఇంపార్టెంట్, ఇక్కడ కూడా శేషానికే ఇంపార్టెంట్. ఇప్పుడు 351 చదరపు అడుగుల స్థలాన్ని మనం తీసుకున్నప్పుడు గజాయంగా పదమైంది. సో ఈ శేషం తీసేయడం వల్ల కేవలం లబ్ధాన్ని మాత్రమే తీసుకొని శేషంతో పని లేదని చెప్తుంటారు కదా, దానివల్ల ఏమైంది? 336 చదరపు అడుగుల వైశాల్యం వచ్చేసింది. సో ఆ పదం ఏమవుతుంది? కాకాయం అయిపోతుంది. సో మేము మా ఇంటికి గజాయం పెట్టించుకున్నామంటే అది ఎలా గజాయం అవుతుంది? సో అది కాకాయం అవుతుంది. సో ఇదే చాలామంది వాస్తు సిద్ధాంతాలు చేస్తున్న బ్లండర్ మిస్టేక్. సో మీరు ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక చిన్న ఐడియా వస్తుంది, శేషానికి ఎంత ఇంపార్టెన్స్ ఉందన్నది మీకు తెలుస్తుంది. సో ఇదే కాకుండా ఇంకొంతమంది చదరపు గజాల్లో ఆయం కట్టివ్వాలని చెప్తుంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా మనం ఒక వీడియో చేస్తున్నాం. దానికి సంబంధించిన గణితం ఎలా చేయాలన్నది కూడా చెప్తాం. అందులో ఉన్న నిజ నిజాలు ఏంటో కూడా మనం ఈ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం ఎవరైతే ఆయాది పదగణితం వాస్తు సిద్ధాంతాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి, శేషం అన్నది చాలా ఇంపార్టెంట్. అదే ఆ పదాన్ని మొత్తం కీరోల్ పాటిస్తుంది. మీరు శేషాన్ని వదిలిపెట్టేసి కేవలం లబ్ధాన్ని మాత్రమే తీసుకొని గణితం చేస్తామంటే అది శుద్ధ తప్పు. ఇదంతా చేయడానికి 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ పిల్లల వరకు ఎవరైనా చేయగలుగుతారు. సో ఇక్కడ ఏంటంటే బాగా మనకు తెలియాల్సింది ఏంటంటే గణితంలో లోటుపాట్లు బాగా తెలియాలంటే మీరు భిన్న పథకాలు ఎక్కువ చేయాలి. అప్పుడు మాత్రమే ఇందులో ఉన్న విషయాలు ఏంటి, లోటుపాట్లు ఏంటనేది మీకు తెలుస్తాయి అన్నమాట. సో ఇంకొక రోజు మనం దీని గురించి ఇంకొంచెం డెప్త్గా అనాలిసిస్ చేద్దాం. జయ జయశంకర, స్వస్తి.